Hello friends, welcome to Maurimuchatlu అండి. మనం ఇప్పుడు ఉన్న ప్లేస్ వచ్చేసి మన సెక్రటరియేట్ చూసారు కదండి. మన సెక్రటరియేట్ వెనకమాల అయితే మనం ఉన్నామండి. అలాగే ఇక్కడ చూసుకుంటే ఈ మంచినీళ్ళ పైపులు అన్నీ ఒక సాటుకైతే తీసుకొచ్చి పెడుతున్నారండి. అలాగే కొత్తగా వచ్చిన పైపులను కూడా ఇక్కడే పెడుతున్నారండి. అవి అన్నీ మీకు చూపిస్తాను మొత్తం. చూసారు కదండి, అన్నీ మంచినీళ్ళ పైపులు అండి. ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి, మీకే అర్థమైద్దండి. ఇదిగోండి, చూస్తున్నారు కదండి, దాదాపు ఇది ఒక 6 అడుగులు అయితే ఉండిద్దండి ఈ మంచినీళ్ళ పైపు. 7 అడుగులు ఎత్తు అయితే ఉంది. అలాగే ఇక్కడ కూడా ఉన్నాయండి మంచినీళ్ళ పైపులు అనేవి. అవి మొత్తం చూపిస్తాను మీకు. ఎన్ని పైపులు ఉన్నాయంటే చాలా పైపులు అయితే తీసుకొచ్చారండి. ఇదిగోండి, ఒకసారి మీకు చూపిస్తా. ఇక్కడ పనులు చేయడానికి వీళ్ళు కూడా ఉన్నారు. ఇదిగోండి, ఒకసారి పైపు లోపలికి వెళ్ళి చూపిస్తాను. అలాగే అది ఎంత మందంగా ఉందో కూడా మీకు చూపిస్తాను అండి. ఇదిగోండి చూడండి ఒకసారి, అంగుళంన్నర మందం ఉందండి. ఈ మందం అయితే అంగుళంన్నర ఉందండి, చూసుకోవచ్చు మీరు, కనిపిస్తుంది. అలాగే లోపలికి వెళ్ళి చూద్దామండి ఒకసారి. ఇదిగోండి, నా హైట్కి చూసుకోవచ్చు మీరు, చెయ్యి లేపితే అందుతుందండి. ఇదిగోండి, ఇలా అన్నీ ఒక సాటుకైతే తీసుకొచ్చి పెట్టారండి. నేను బయట వైపు కూడా మీకు చూపిస్తాను, ఈ పైపులు అనేవి ఎలా వేస్తున్నారు ఏంటి అనేది కూడా మీకు చూపిస్తాను. అలాగే మనకి వెనకమాల చూసుకోవచ్చండి, ఇటు నుంచి మనకి గెజిటెడ్ అపార్ట్మెంట్స్ కనిపిస్తున్నాయండి వెనకమాల. అలాగే అవన్నీ చూసుకోవచ్చు మీరు, అధికారిక బంగ్లాలు కనిపిస్తున్నాయి అన్నమాట. ఇదిగోండి, ఇటువైపు చూడండి ఒకసారి, ఇటువైపు కూడా వెళ్ళి చూపిస్తాను మీకు. మీరే చూడొచ్చు ఎంత పెద్దగా ఉంది ఏంటి అనేది.
ఇవన్నీ అయితే ఇక్కడ తీసుకొచ్చి పెట్టి చేస్తున్నారండి. ఒకసారి అక్కడ మనకి జేసీబీ కూడా వర్క్ చేస్తుంది చూడొచ్చు మీరు వెనకమాల. అలాగే నేను బయట పైపులు కూడా వేశారండి. అది ఏ విధంగా వేశారు రోడ్లకి అటు పక్కన ఇటు పక్కన అని అది కూడా చూపిస్తా అండి. ఇదిగోండి, మనకి పైన జేసీబీ కూడా వర్క్ అనేది జరుగుతుందండి, చూడొచ్చు మీరు. ఇదిగోండి, ఇవన్నీ పైపులు అయితే మనకి రోడ్లు పక్కన ఉన్న పైపులు అన్నిటిని అయితే ఒకసారికైతే తీసుకొచ్చి పెట్టారండి. ఇప్పుడు ఏ ప్రదేశానికి మనకు కావాలో ఆ ప్రదేశానికి అయితే ఇక్కడ నుంచి తీసుకెళ్ళేటట్టండి. అలాగే అటువైపు చూడొచ్చండి, P4 సభ జరిగింది కదండి, ఆ ప్రాంగణం పక్కనే అయితే మనకి అనేది జరుగుతుందండి. వెనకమాల చూస్తే మనకి హైకోర్టు అండి. ఇటువైపు చూసుకుంటే మనకి విట్ ఏపీ యూనివర్సిటీ అండి అది. ఒకసారి మీకు లోపలికి వెళ్ళి కూడా చూపిస్తా, బయటికి వెళ్ళిన తర్వాత ఈ రోడ్డు పక్కన ఎలా పెట్టారు ఏంటి అనేది కూడా మీకు చూపిస్తా అండి పైపులు.
ఇదిగోండి, మనకి పైపులు అయితే అలాగ వేస్తారండి. లోపలికి వేసారు, చూస్తున్నారు కదా, అలాగైతే వేస్తారండి లోపలికి, రోడ్డు పక్కన అన్నమాట. చూడొచ్చు మీరు అక్కడ కూడా. ఇదిగోండి, మేము అక్కడ నుంచున్నారు కదండి, ఆయన కాంట్రాక్టర్ గారంట. ఆయన చెప్తున్నారు గత ప్రభుత్వంలో ఇవన్నీ నాశనం అయిపోయినాయి, ఇప్పుడైతే దీనికి రీలైనింగ్ అయితే చేస్తున్నారంట మళ్ళా. ఇంతకుముందు అంటే ఈ పాటికి అయిపోయి డైరెక్ట్ మనకి కృష్ణానది నుంచి వాటర్ని అయితే ఇటువైపు పైప్ లైన్ ద్వారా అయితే ఈ ఊర్లన్నిటికైతే మంచినీళ్ళు అయితే అందిస్తారంటండి. ఇవన్నీ మంచినీళ్ళ పైపులు అంట. చూడొచ్చు మీరు భూమిలో ఏ విధంగా వేసారనేది. అటువైపు చూసుకుంటే అది రోడ్డు అండి. ఇదిగోండి, ఇలాగా ఇక్కడ ఉన్న పైపులు తీశారన్నమాట. ఎందుకంటే దీనికి కనెక్షన్ కోసం ఈ థ్రెడ్డింగ్ ఇవన్నీ పోయినాయి కదండి. మళ్ళా దీన్ని రీలైనింగ్ చేసుకుంటాకి నీట్గా ఇంకా ముందు కూడా మనకి దీనివల్ల ఏ ఆటంకం రాకుండా చేయడం కోసం అయితే తీసి మళ్ళా చేస్తున్నారంట. మీరు చూడొచ్చు ఇవన్నీ. ఇది ఫ్రెండ్స్ మన వాటర్ లైన్లు యొక్క పైప్ లైన్ అలాగే ఏ విధంగా సెట్ చేసుకుంటున్నారు ఏంటి అనేది మీకు చూపించా కదండి. నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, దీనికి జాయింటింగ్ కూడా ఇలా చేస్తారండి. ఇంకా ఇది జాయింట్ చేయలేదు, అంటే ఇలాగ పెట్టుకున్నారనమాట సెట్ చేసి. సగం వరకు అయితే జాయింట్ చేసి ఉంది, అది చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇక్కడైతే జాయింట్ చేయలేదన్నమాట, ఇక్కడైతే జాయింట్ చేసి ఉందండి. ఫ్రెండ్స్, ఇలాగా మనకి పైపులను అయితే లైన్ బాగున్న పైపులను అయితే వెల్డింగ్ చేస్తున్నారండి జాయింట్స్ దగ్గర, మీరు చూడొచ్చు అక్కడ. ఇదిగోండి, ఇలాగా క్రేన్తో మనకి జాయింట్లు ఎక్కడ ఉన్నాయో అక్కడైతే మనకి క్లియర్ చేసుకొని ఇలాగైతే జాయింట్లు చేస్తున్నారండి. మనం చూసుకున్న పైపులు అన్నీ పెడుతున్న ప్లేస్ చూసుకున్నాం కదండి వెనకమాల అక్కడ.
ఇదిగోండి, ఇది మనకి ఇక్కడైతే ఇలాగా జాయింట్ అయితే చేస్తున్నారండి. Okay friends, thanks for watching friends.